Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో వన్ పాట్ రెసిపీని చూపించబోతున్నాను. అంటే అన్నీ చక్కగా ఒకే గిన్నెలో వండేసుకోవచ్చు అనమాట. దీనిలోకి సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదు, కుక్కర్లో ప్రిపేర్ చేస్తాము. చాలా సింపుల్గా ఉంటుంది. మీరు ఈ రెసిపీని లంచ్ బాక్స్లో కూడా సర్వ్ చేయొచ్చు, లేదంటే క్విక్గా ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా tasty గా ఉంటుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకుని అందులోకి 1 టీ స్పూన్ వరకు నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు చాయ్ మినపప్పు, ఒక 2 టీ స్పూన్ల వరకు పచ్చనపప్పు వేసుకోండి. ఒక 2 ఎండుమిర్చిని ఇలా తుంపుకుని వేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి వాడమన్నమాట. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు, ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిని పైన ఉన్న తొక్కని తీసుకుని వేసుకోండి. చిన్నవైతే 10 వేసుకోండి, పెద్దవైతే 15 వరకు వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపు అనేది చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోండి. వెల్లుల్లి పైన లేయర్ కూడా మంచిగా ఒక గోల్డెన్ కలర్ వస్తుందన్నమాట. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా తాలింపు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా సన్నగా బారుగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే చిన్న ఉల్లిపాయలు, సాంబార్ ఉల్లిపాయలు వస్తాయి కదా, ఈ సాంబార్ ఉల్లిపాయలు అనేవి ఒక చిన్న కప్పు వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఈ చిన్న ఉల్లిపాయలు లేకపోతే మరొక పెద్ద సైజు ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరి ఫస్ట్ కట్ చేసినట్లుగా సన్నగా కట్ చేయొద్దు, కొంచెం పెద్దగానే మనకు సాంబార్లో వేసుకునేటప్పుడు ఎలా అయితే కట్ చేస్తామో అలా కట్ చేసి వేసుకోండి. సో ఇప్పుడు ఫ్లేమ్ని హైలోనే పెట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఉల్లిపాయలు చక్కగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కలర్ రావాలన్నమాట. తాలింపు ఉల్లిపాయలు కూడా పింకిష్ కలర్ వచ్చింది చూసారా. ఈ విధంగా వచ్చిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. మీరు కొంచెం కారం ఇష్టపడే వాళ్ళైతే 2 టీ స్పూన్ల వరకు కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేసి లో ఫ్లేమ్లోనే జస్ట్ ఒక 20 to 30 seconds పాటు ఫ్రై చేసుకోండి. ఇవి మాడకూడదనమాట. వెంటనే ఇందులోకి ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండులో నుంచి తీసిన రసం వేసుకోండి. ఇది హాఫ్ కప్ వరకు తీసుకోండి. తర్వాత అదే కప్పుతో 1 కప్పు వరకు కొబ్బరి పాలను తీసుకోండి. మీరు ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే బయట సూపర్ మార్కెట్లో కూడా మనకి కొబ్బరి పాలు అవైలబుల్గా ఉంటాయి, వాటిని కూడా వాడుకోవచ్చు. నేను ఈరోజు అయితే సూపర్ మార్కెట్లో వాడాను, బాగా చిక్కగా ఉన్నాయి. సో మనం తీసుకున్నది చింతపండు పులుసు అండ్ అలాగే కొబ్బరి పాలు రెండు కలిపి 1.5 కప్పు అయ్యాయి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే ఇందులోకి మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. కొబ్బరి పాలు అనేవి బాగా చిక్కగా ఉన్నాయి కాబట్టి నేను మరొక హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోస్తున్నాను. మీరు నార్మల్గా ఇంట్లో చేసుకున్నదైతే 1.5 కప్ అనేది సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఒకసారి కలిపేసేసి ఉడకనివ్వండి. నీళ్లు తుకుతుకా అని ఉడుకుతూ ఉండాలన్నమాట.
సో ఈలోపు rice కడిగేసుకోండి. ఒక కప్పు rice ని శుభ్రంగా కడిగేసేసుకుని వెంటనే మనం ఈ మరిగే నీళ్ళల్లో వేసేసుకోవచ్చు. వేసి ఒకసారి కలుపుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో రుచిగా చాలా tasty గా ఉండే rice అయితే రెడీ అయిపోతుంది. విజిల్స్ వచ్చి కుక్కర్ పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి ఏ విధంగా ఉడికింది అని చెప్పి. వావ్, చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, చాలా కమ్మగా ఉంది కూడా. దీనిలోకి మనకి సైడ్ డిష్గా కూడా ఏం అవసరం లేదు. మీరు కావాలనుకుంటే ఆనియన్ రైతా కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. అలా అప్పుడు నంచుకుని తిన్నా కూడా చాలా tasty గా ఉంటుంది. చూసారు కదా ఎంత సింపుల్గా one pot recipe ప్రిపేర్ చేసేయచ్చు. కానీ ఈ rice టేస్ట్ అయితే చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. తిన్న కొద్దీ తినాలనిపించేలా ఉంటుంది. పిల్లలకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది. తప్పకుండా చేసి పెట్టండి మీరు. ఇది యాక్చువల్గా తమిళ్ రెసిపీ అనమాట. కట్టు సోరు అనేదో అంటారు వాళ్ళ లాంగ్వేజ్లో. కానీ చాలా బాగుంది రెసిపీ అయితే. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు ఈ సింపుల్ రెసిపీ కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.